అందరికీ నమస్కారం. ఇవాళ రివ్యూ ద్వారా తుని గవర్నమెంట్ హాస్పిటల్ కి రావడం జరిగింది. ఇక్కడ సూపర్వైజర్ గారు అన్ని విషయాలు అర్థం చేయించారు. అలాగే చూడబోతే ఇది నెంబర్ వన్ హాస్పిటల్, స్టేట్ లో నెంబర్ వన్ గవర్నమెంట్ హాస్పిటల్ గా రికగ్నైజ్ అయింది. ఆల్రెడీ తల్లి బిడ్డ హాస్పిటల్ లాగా మనకి ముస్కాన్ కూడా, it is Muskan certified and లక్ష్య కూడా సర్టిఫైడ్. అంటే ఆ సర్టిఫికేషన్ వచ్చిందంటే ఇది చాలా, ఇది తల్లి బిడ్డ హాస్పిటల్ కి చాలా ప్రాధాన్యం ఉందని అర్థమవుతుంది. అలాగే సూపర్వైజర్ గారు కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారు, అవన్నీ తప్పకుండా మేము ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాము. అలాగే వాళ్ళని రిప్రజెంటేషన్ కూడా కోరాము. మా తెలుగుదేశం గవర్నమెంట్ తరఫున ఎంత సాధ్యం అయితే ముందు హెల్త్ ఇంపార్టెంట్, సో ఎంత సాధ్యం అయితే అంత అలాగా ఈ హాస్పిటల్ కి మంచి సౌకర్యాలు సదుపాయాలు కలిగేలాగా మేము చూసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
ఏ లెవెల్లో కావాలి? ఏ లెవెల్లో స్టాఫ్? నర్సింగ్ లెవెల్ లేకపోతే లేబర్ లేబర్ లెవెలా? సెక్యూరిటీ కూడా? No security.
Congratulation. పాప బాబా
అంత కుటుంబం పాప బాబా ఎవరైనా ఒకటే అమ్మా, ఈ రోజుల్లో ఎవరైనా ఒకటే.